గురు గురువు పెట్టుకున్నా పాపం. ఇదేంది ఇది చైన్ లింక్ అయితే ఒకరి ఇట్లా ఒకరు అట్లా ఒకరు అట్లా.
సూర్యోదయం ప్రారంభానికి ముందే ఉద్యమాలకి ఎర్రజెండా పట్టి నిస్వార్థంగా ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి విద్యార్థి దశ నుంచినే నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి కామ్రేడ్ రామకృష్ణ గారి అరవై ఏడవ జన్మదిన సందర్భంగా అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రి ముందర మరి మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకులందరూ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి ఈరోజు నిర్ణయించుకొని ఈ కార్యక్రమానికి పూనుకోవడం జరిగింది. మరి ఆయన ఈ జిల్లాలో, రాష్ట్రంలో పేద ప్రజల కోసం చేసినటువంటి పోరాటాలను ఒకసారి నెమరు వేసుకుంటూ ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు ఆయన అనేకంగా జరపాల్ జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మాలాంటి మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకులకి ఆయన ఎంతో స్ఫూర్తినిచ్చారు. నిస్వార్థంగా ఈ రోజుటికి కూడా కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తూ కొనసాగుతున్నారు. ఆయనకంటూ ఉంది ఒక కుటుంబం అంటే అది కేవలము పది పేద ప్రజల ఒక కుటుంబం లాగానే ఆయన ఫీల్ అయ్యి ఈ రాష్ట్రం కోసం ఈ రోజుటికి కూడా నిరంతరం ఆయన కమ్యూనిస్ట్ పార్టీలో నిస్వార్థంగా సేవ చేస్తున్నటువంటి మరి ప్రజానాయకుడు రామకృష్ణ గారు. ఈ రోజుటికి కూడా ఆస్తులు కానీ అంతస్తులు కానీ మరి లగ్జరీ జీవితాన్ని గణ గడుపుకోకుండా సాధారణమైనటువంటి జీవితాన్ని గడుపుతున్న ఏకైక రాజకీయ నాయకుడు రామకృష్ణ గారు. అలాంటి నిస్వార్థమైన రాజకీయ నాయకునికి జన్మదినం జరుపుకోవాలనే ఉద్దేశంతోనే ఇవాళ మేము ఇంతమంది పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి.
ఏపీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారి జన్మదిన సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకులు తిరుపతయ్య రామాంజనేయులు వారి బృందంతో ఇక్కడ అన్నదాన కార్యక్రమం పెట్టడం అనేటువంటిది నిజంగా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సమితి తరఫున వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాతలందరూ కూడా ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర చాలా మంది అవుట్ పేషెంట్స్ వస్తూ ఉంటారు. ఇవాళ అడ్మిట్ అయినటువంటి వారు వాళ్ళ దగ్గర కూడా అటెండర్స్ ఉంటా ఉంటారు. వారందరూ కూడా ఒక పూట భోజనం పెట్టి వాళ్ళని ఆదుకోవాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రామకృష్ణ గారు అనంతపురం జిల్లాలో ఇవాళ విద్యార్థి నాయకుడిగా, కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా ఇవాళ అనంతపురం జిల్లా ఉద్యమాలకు పురిటిగడ్డ, పోరాటాల నాయకుడు, అలుపెరగని పోరాట నాయకుడు, కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యదర్శిగా ఇవాళ ఇక్కడ శాసనసభ్యులుగా కూడా ఆయన పనిచేయడం జరిగింది. ఇవాళ రాష్ట్ర కార్యదర్శిగా ఆనాడు కానీ ఈనాడు కానీ రేపు కానీ కూడా ఇవాళ నిస్వార్థంగా నిజాయితీగా పనిచేసేటువంటి నాయకుడు. అదేవిధంగా ఎవరు ప్రభుత్వంలో ఉన్నా కూడా, ఎవరు అధికారంలో ఉన్నా కూడా ముక్కుసూటిగా ప్రశ్నించేటువంటి ఒక గొప్ప నాయకుడు రామకృష్ణ గారు అని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నా. ఇవాళ ఆయన జన్మదిన శుభ జన్మదినం సందర్భంగా ఇవాళ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మాజీ విద్యార్థి నాయకులకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొక మారు అభినందన తెలియజేస్తున్నా.